కూడి వచ్చినటువంటి మరి దైవజనులకు, ఈ స్థానిక సంఘ కాపరి మరి దైవజనులు గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ యొక్క సమయంలో వారు మమ్మల్ని ప్రేమించి మరి సమయాన్ని మాకు కల్పించినందుకు కొరకై మరి దేవదేవునికి, ఈ యొక్క స్థానిక సంఘ కాపరి గారికి, వచ్చినటువంటి వారందరికీ, ఆ లీడ్ చేసినటువంటి దైవజనులకు హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మనమందరం కూడా ఈ యొక్క సమయంలో గొప్పగా దేవుని యొక్క నామాన్ని స్తుతించి ఆరాధించి ఉంటున్నాం. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము
15.
15, 18.
విషయమునందు
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట వలన
ఇలాగు చేయుట వలన
యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలో కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నా జీవితంలో ఏదో ఒక పెద్ద కార్యం జరిగితేనే నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి అనుకుంటాం. పెద్ద పెద్ద కార్యాలు జరిగితేనే. కానీ చిన్న చిన్న కారణాలను బట్టి కూడా మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించవచ్చు. ఎంత చిన్న కారణం అంటే అంత సూక్ష్మంగా చెప్పాలంటే, ఈ రోజున మనందరం నిద్ర లేచామంటే అది చిన్న విషయం అనుకోవచ్చు మనం చూడడానికి, కానీ అది ఎంతో గొప్ప విషయం. కాబట్టి అలాంటి ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవునికి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటువంటిది ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. కొన్నిసార్లు మనము మరి పెద్ద కారణాలను బట్టి కృతజ్ఞత కూడికలు ఏర్పాటు చేసుకుంటాం, చిన్న చిన్న కారణాలకు చేసుకోమన్నమాట. అందుకనే కృతజ్ఞత చెల్లించాలంటే పెద్ద కారణాలే మనకు అవసరం లేదని చెప్పడానికి ఈ యొక్క సమయంలో నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఒకసారి ఒక దైవజనుడు తర్వాత వారి యొక్క బృందం అంతా కూడా నడిచి వెళ్తా ఉన్నారట ఒక స్థలానికి. నడిచి వెళ్తా ఉంటే ఆ సమయంలో, ఆ వెళుతున్నటువంటి సమయంలో దారిలో మరి కాలుకు ఒక రాయి తగిలి ఆ ఉన్నటువంటి గోరంతా కూడా లేచిపోయిందంట. విపరీతంగా రక్తం కారుతా ఉందంట. ఆ కారుతున్నప్పుడు దైవజనుడు అయ్యో కాలుకు దెబ్బ తగిలి మరి రక్తం అంతా కారిపోతుందని ఆయన కాలు అలా పట్టుకొని కొంచెము దాన్ని ఒత్తుతూ నెమ్మది పరుస్తా ఉంటే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా కంగారు పడిపోయి, అయ్యో దైవజనుడికి దెబ్బ తగిలేసింది, ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేద్దామని చెప్పి అందరూ కంగారు పడిపోతా ఉంటే దైవజనుడు కొద్ది నిమిషాలకు తేరుకొని అందరితో చెప్పాడట, అయ్యా ఈ రోజు రాత్రి మా ఇంట్లో కృతజ్ఞత స్తుతి కూడిక ఉంది, అందరూ కూడా రావాలన్నారట. అందరూ ఆశ్చర్యపడుతున్నారట, ఎందుకయ్యా నీకు ఈ రోజు దెబ్బ తగిలింది, నువ్వు బాధలో ఉన్నావు, ఎందుకు మీ ఇంట్లో స్తుతి కూడిక, ఎందుకు కృతజ్ఞత కూడిక అంటే, ఇదిగో నాకు కేవలం దెబ్బ మాత్రమే తగిలింది, వేలు విరగనందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను, అందుకే కూడికన్నాడట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకనే మనము జరిగిన ప్రతి విషయాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించడానికి మనము సిద్ధపాటుగా ఉండాలి. అందుకనే కొన్నిసార్లు మనం ఏమనుకుంటున్నామంటే పెద్ద పెద్ద కారణాలను బట్టి నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి, చెల్లిస్తే మంచిది అనుకుంటున్నాం. కానీ అన్ని విషయాలను బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. అయితే మనం కృతజ్ఞతలు ఎట్లా చెల్లిస్తాం? ఎట్లా ఏం చేస్తే కృతజ్ఞతలు చెల్లించినట్లు అవుతాం? మనకు అర్థం కాదు ఏం చేస్తే కృతజ్ఞతలు చెల్లించినట్లు. కొన్నిసార్లు అనుకుంటాం ఏదైనా పెద్ద మొత్తంలో దేవునికి సమర్పణ చేసుకుంటే కృతజ్ఞతలు చెల్లించినట్లేమో అని అనుకుంటాం. అంటే నిజంగా వాస్తవానికి బైబిల్ ప్రకారంగా మనము కృతజ్ఞతలు ఎట్లా చెల్లించగలుగుతామంటే ఒక మూడు విషయాలు నేను జ్ఞాపకం చేసి ఈ యొక్క సమయంలో వాక్యాన్ని ముగించబోతున్నాను. ఎన్ని విషయాలు? మూడు విషయాలు. మొట్టమొదటి విషయం ఏమిటంటే దేవుడు చేసినటువంటి మేళ్లను మర్చిపోకపోవడము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటి విషయం ఏంది? దేవుడు చేసిన మేళ్లను మర్చిపోకపోవడము మొట్టమొదటిది. రెండవది ఏంటంటే దేవుడు చేసిన మేళ్లను గుర్తు చేసుకోవడం. ఇంతకుముందు దేవుడు మేలు చేసినాడు, ఆ చేసిన మేళ్లను గుర్తు చేసుకోవడం రెండవది ఏంటంటే కృతజ్ఞతలు చెల్లించడం. మూడవది ఏంటంటే దేవుడు చేసినటువంటి అట్టి మేలులకై దేవునికి మనము తిరిగి ఇచ్చేటువంటి అది కానుక కావచ్చు, లేదా నీ జీవితంలో దేవునికి కృతజ్ఞత ఏదైతే నువ్వు చేస్తున్నావో అది నీ యొక్క పెదవుల ద్వారా వచ్చేటువంటి మరి బలులు కావచ్చు, లేదా నీవు ఏ రీతిలో దేవునికి చెల్లించడానికి దేవుడు నీ స్థాయిని హెచ్చించాడో ఆ రీతిలో తిరిగి చెల్లించడమే కృతజ్ఞత అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మొట్టమొదటి విషయం ఏంటంటే దేవుడు చేసిన మేళ్లను మర్చిపోకపోవడం. కీర్తనలు 103 కీర్తన మరి మొదటి నుంచి 2 వచనం మనం చదువుకుందాం.
నా ప్రాణమా యెహోవా,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు.
ఆయన చేసిన
ఉపకారములలో దేని మరువకంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన చేసినటువంటి మేళ్లలో ఏది కూడా మర్చిపోకూడదు. చిన్నది కాదు, పెద్దది కాదండి, ఒక్కటి కూడా మర్చిపోవడానికి వీల్లేదు. అట్లా మనం మర్చిపోకుండా దేవుని సన్నిధిలో దేవుని చేసినటువంటి ఆ యొక్క మేలును జ్ఞాపకం చేసుకోవడము, మర్చిపోకుండా ఉండడము అనేటువంటిది మరి దేవుడు చేసినటువంటి ఆ యొక్క మేలుకు మనం మర్చిపోకుండా కృతజ్ఞతలు చెల్లించినట్టు అవుతుంది. అందుకని దావీదు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్నటువంటి సమస్తమా, నాలో ఉన్నటువంటి అని అంటున్నాడు. అంటే ఆయన ప్రాణాత్మ దేహములతో దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? స్తుతిస్తున్నాడు. ప్రాణాత్మ దేహంతో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. కొన్నిసార్లు మనం ఎట్లుంటామంటే దేవుణ్ణి పాట ద్వారా స్తుతిస్తా ఉంటాం.
కానీ ఇప్పుడు ఒక పాట ద్వారానే స్తుతిస్తున్నాం, కానీ మన అంతరంగంలో ఏదో ఒక తీరని బాధ, లోటు, చింత, వేదన ఉంటే నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా అంటే అక్కడ అన్నిటితో దేవుని స్తుతించినట్లు అవుతుందా? ఒకసారి ఒక చిన్న పాప అంటే పాట పాడుతా ఉంది క్రిస్మస్ కి, ఏమని? చింతలేదిక యేసు పుట్టెను వింతగను బెత్లెహేమందున అని పాట పాడుతా ఉంది. అయితే ఆ పాట పాడుతున్నటువంటి అమ్మాయి ఎట్ట పాడుతా ఉందంటే, పాట అయితే గంభీరంగానే ఉంది, కానీ తన ముఖ కవళికలో కానీ తన హావభావంలో కానీ ఏముందంటే దుఃఖం కనపడతాం. ఫేస్ లో ఏమాత్రం సంతోషం లేదు. అంటే ఆమె కేవలం పాడగలుగుతుంది కానీ అంతరంగంలో నుంచి ఆ సంతోషం లేదు, చింత లేదు. మనకి యేసయ్య పుట్టాడు, మన చింతలను తీర్చాడని పాడుతా ఉంది, కానీ లోపల చింత ఉంది, ఒక బాధ ఉందండి. అందుకని దావీదు అట్లా చేయడం లేదు. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్నటువంటి సమస్తమా ఆయన చేసిన మేలును మర్చిపోకుండా మనం స్తుతించేటువంటి వారంగా ఉండాలని చెప్పి అక్కడ జ్ఞాపకం చేస్తాడు.
దేనిని
కనుక దేన్ని కూడా మర్చిపోకుండా దేవుని స్తుతించడమే మనం చేసేటువంటి మొట్టమొదటి కృతజ్ఞత. కనుక ఇలాంటి యొక్క కృతజ్ఞత జీవితాన్ని మనం కలిగి ఉండాలి. తర్వాత రెండవది, నేను సమయం లేదు కనుక ముగించబోతా ఉంటున్నాను. రెండవది ఏంటంటే మొదటి సమూయేలు 17:23 వచ్చి చదువుకుందాం. మొదటి సమూయేలు 17వ అధ్యాయము 23 వచ్చిన మనం చదువుకుందాం. దేవుడు చేసిన మేలును గుర్తుకు చేసుకోవడం. ఎట్లా గుర్తు చేసుకుంటాం? దేవుడు చేసిన మేలును ఎట్లా గుర్తు చేసుకుంటాం? 17:23 వచ్చిన చదువు.
అతడు వారితో మాట్లాడుచుండగా,
అతడు వారితో మాట్లాడుచుండగా
గాతు ఫిలిష్తీయుడైన
గాతు ఫిలిష్తీయుడైన గొలియాతు అను శూరుడు
గొల్యాతు అను శూరుడు ఫిలిష్తీయుల సైన్యంలో నుండి వచ్చి
ఫిలిష్తీయుల సైన్యంలో నుండి వచ్చి
పై చెప్పిన మాటల చొప్పున పలుకగా
పై చెప్పిన మాటల చొప్పున పలుకగా
దావీదు వినెను.
దావీదు వినెను.
ఇశ్రాయేలీయులందరూ
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు ఏం జరుగుతుంది? యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధ భూమికి, ఆ స్థలానికి ఎవరు వచ్చారంటే దావీదు కూడా వచ్చాడు. దావీదు వచ్చినప్పుడు అతడు ఆ సమూహంలో ఉన్నప్పుడు గాతు వాడైనటువంటి ఫిలిష్తీయుడు అంతకు ముందు చెప్పినట్టుగా అతడు మాట్లాడుతున్నాడు. అంతకుముందు ఏమన్నాడు? 40 రోజులైందంట అతడు రోజు కూడా ఆ సమూహంలో నుంచి బయటకు వస్తాడంట. రే, మీ ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి గనులలో గొప్పవారిలో ఎవడో ముందు వాడు దాన్ని నా దగ్గరికి వచ్చి నాతో యుద్ధం చేసి జయించాలి, రండి. ఒకవేళ మీరు కనుక ఈ యుద్ధంలో గెలిస్తే మేము మా దేశమంతా కూడా మీకు బానిసలుగా ఉంటాం. ఒకవేళ నాతో ఎవరైనా పోరాడి గెలిచకపోతే మీరందరూ కూడా బానిసలుగా మాకు ఉండాలి. ఇదొక్కటే షరతు అని చెప్పి బలహీనపరుస్తూ ఒక బలమైనటువంటి మాటలను అతడు మాట్లాడుతున్నాడంట. ఎలాంటి మాటలంటే ఎదుటి వ్యక్తి ఆ మాటలు వింటే చిత్రవదకు గురి కావాలి, బలహీనతకు గురి కావాలి, భయానికి గురి కావాలి, ఆందోళనకు గురి కావాలి. ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి ముందుకెళ్దామంటే అతడు చూస్తే ఆరు మూరల జానడు కలిగిన అజానుభావుడని, చిన్నప్పటి నుండే యుద్ధంలో నైపుణ్యం కలిగిన వాడు. అతని చేతిలో ఒక చిన్నపాటి కత్తి కూడా ఉన్నది. అతని యొక్క మరి ఈటెను చిన్నపాటి దోనెంత పెద్దదిగా ఉండి ఇద్దరు మనుషులు ఎప్పుడు ఆయన వెంట అది మోసుకొని పోవాలంట. అంత బలాఢ్యుడు, అంత సూర్యుడు అంటున్నాడు. ఎవరైనా ఒకరు రాని అంటే ఇప్పుడు ఈ మాటను ఎవరు విన్నారంటే దావీదు. దావీదు విని రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఆ ఫిలిష్తీయుని ఓడించి జయించడానికి నేను వెళ్తానంటే, అప్పుడు దావీదు మరి ఆ యొక్క రాజు దగ్గరికి వెళ్తే కింది వచ్చిన వాళ్ళు మనం చదువుకుంటే ఏమంటాడంటే తెలుసా రాజు, అరే నీవు చిన్నోడవే, నీకంత బలం లేదు, మీ అన్నలు ఉన్నారు కదా, మీ అన్నలే యుద్ధంలో ఆరితేరినోళ్ళు నీకంటే, వాళ్ళే యుద్ధంలో ఉండి ఆ ఫిలిష్తీని ఎదుర్కోవడానికి వెళ్లకుండా ఉన్నారు. మరి నీవేమో చిన్నోడివి, నీ బలం చాలదు, నువ్వు చూస్తే పొట్టిగా ఉన్నావు, ఆ ఫిలిష్తీని చూసావా ఎలా ఉన్నాడని చెప్పేసి నీళ్లు కారుస్తా ఉన్నాడు. కొన్నిసార్లు చాలా మంది మనల్ని కూడా అట్టే చేస్తూ ఉంటారు. దేవుని కొరకు ఏదో సూర్యకార్యాలు జరిగిద్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఒక పనిని చేద్దామని అనుకుంటే, అబ్బే నీ వల్ల అవుతుందా, ఇంత చిన్న పాస్టర్ నువ్వెంత పెద్ద మీటింగ్ చేస్తావంటే చేయలేవాడు. లేదంటే నేను ఇలా సమర్పించుకున్నాను, నేను సేవ చేద్దాం అనుకుంటున్నాను ఈ ప్రాంతంలో అంటే, అబ్బే నువ్వు సేవ చేస్తావా, సేవ అంటే నీకు తెలుసా బాబు, నువ్వు సేవకు సమర్పించుకుంటావా అంటే మనము కేవలం పై రూపాన్ని చూసి వాళ్ళను తక్కువ చేసి మాట్లాడేటువంటి వ్యక్తులుగా మనం కనబడతాం. ఇక్కడ సౌలు రాజు కూడా అదే మాట్లాడుతున్నాడు, అబ్బే నీ వల్ల కాదయ్యా వద్దు అన్నాడు. అప్పుడు కింద వచ్చిన చదివితే దావీదు ఏమంటాడు తెలుసా, అయ్యా నేను యుద్ధమునకు వెళుతాను, నా తండ్రి నాకు అప్పగించిన మందను నేను కాచుకొనుచుంటుండగా ఒకసారి ఏమొచ్చిందంట, సింహం వచ్చింది. ఒకసారి ఏమొచ్చింది, ఎలుగుబంటి వచ్చింది. ఆ సింహాన్ని, ఆ ఎలుగుబంటిని నేను మరి తరిమి నా మందలో నుండి గొర్రెలను తీసుకొని పోతున్నప్పుడు నేను వాటిని తరిమి చంపాను. ఎలుగుబంటి నా మీదకి వచ్చి నన్ను గాయపరచబోతుండగా నేను దాన్ని చీల్చేశా. ఆ రోజున నాకు శక్తినిచ్చిన దేవుడు, ఆ రోజున నన్ను కాపాడిన దేవుడు, ఆ రోజున నాకు బలం ఇచ్చిన దేవుడు ఈ రోజు కూడా నాకు బలము శక్తినిస్తాడు. ఈ యుద్ధం ఎవరిదంటే యెహోవాదే అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే దావీదు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే గతములో దేవుడు తనకు చేసిన మేలును జ్ఞాపకం చేస్తున్నాడు.
గుర్తుకు చేసుకుంటున్నాడు. నేను మందను కాస్తున్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చింది, వాటి చేతిలో నుండి దేవుడు నన్ను రక్షించాడు. ఆయనకు రాజుకి ఏం చెప్తున్నాడంటే తనకు దేవుడు చేసిన మేలును రాజుకు తెలియపరుస్తూ ఒక సాక్షిగా ఉంటూ, రెండోది దేవుడు చేసిన మేలును దావీదు ఏం చేస్తున్నాడు? జ్ఞాపకం చేస్తున్నాడు.
జ్ఞాపకం చేసుకుంటుంది.
రెండోది ఏమిటంటే దేవుడు చేసిన మేలును మనము జ్ఞాపకం చేస్తున్నాం.
జ్ఞాపకం చేసుకుంటుంది.
ఇది దేవునికి మనము కృతజ్ఞత చెల్లించినట్లు అని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాం. తర్వాత చివరిది ఏంటంటే మనము మరి కృతజ్ఞత ఎట్లా చెల్లించాలి అని అంటే మూడో విషయం ఏంటంటే లూకా సువార్త 17వ అధ్యాయము 12వ వచనం. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి
వెళ్ళుచుండగా 10 మంది ఆయనకు ఎదురుగా దూరమున నిలిచి
దూరమున నిలిచి యేసు ప్రభువా కరుణించమని కేకలు వేసి ఆయన వారిని చూసి మీరు వెళ్ళి మిమ్ములను యాజకులకు కనపరుచుకొనుడని చెప్పగా వారితో చెప్పారు.
యేసు ప్రభువా, కరుణించమని కేకలు వేసి ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొండని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వారు వెళ్ళుచుండగానే
వారిలో ఒకడు
శుద్ధులైనటువంటి వారిలో ఒకడు
స్వస్థత కలుగుట
చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను.
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక్కడ 10 మంది కూడా ఆయన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులుగా ఉంటున్నారు. వారు ఒక బలహీనతతో వచ్చారు. ఈ రోజున మనం కూడా చాలా సార్లు దేవుని సన్నిధికి, దేవుని దగ్గరికి చాలా బలహీనతలతో వస్తూ ఉంటాం. అది ఎలాంటి బలహీనత అయినా కావచ్చు, ఒకవేళ అనారోగ్య బలహీనత కావచ్చు, ఆర్థిక బలహీనత కావచ్చు, పాపాన్ని జయించలేని బలహీనత కావచ్చు, లేదా నీ జీవితంలో పిల్లల యొక్క జీవితంలో మరి కలుగుతున్నటువంటి బలహీనతలు కావచ్చు, లేదా కుటుంబాన్ని నేను సరైన రీతిలో దేవునిలో ఎదిగింపలేకపోతున్నాను, ఎంత ప్రార్థన చేసినా నా పిల్లలు కంట్రోల్ కాలేకపోతున్నారు అనేటువంటి అటు బలహీనత చేత నువ్వు బాధపడతా ఉండొచ్చు. కానీ బలహీనత ఏదైనా కావచ్చు, కానీ ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు, దేవుని ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా ఈ బలహీనత నుండి నన్ను విడిపిస్తావా అని నువ్వు అడుగుతావు. తండ్రి ఏం చేస్తాడంటే కనికరించి నీకు మేలు చేస్తాడు. బలహీనత ఏదైతే ఉందో దాని నుంచి నిన్ను విడిపిస్తాడు. విడిపించినప్పుడు నువ్వేం చేయాలి?
కృతజ్ఞత
కృతజ్ఞతగా మరల తిరిగి వచ్చి ప్రార్థన. మనం నిన్న అందరం కూడా మరి హైదరాబాద్ నుండి ప్రయాణం చేసి నాగపూర్ స్టేషన్ లో దిగిన తర్వాత అందరం ఒక చోట మరి రీచ్ అయిన తర్వాత చేసిన పని ఏమిటి? అయ్యా మనమందరం కూడా క్షేమంగా హైదరాబాద్ నుండి ఉదయకాల సమయం నుండి బయలుదేరాం, మరి నాగపూర్ కు క్షేమంగా చేరుకున్నాం. ఇప్పుడు ఒక ప్రార్థన దేని కొరకు?
కృతజ్ఞతగా దేవుడు చేసినటువంటి ప్రయాణంలో చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దామని మనం అందరం కలిసి కృతజ్ఞత ప్రార్థన చేసుకొని ముగించుకొని మరలా మన యొక్క ప్రయాణంలో ముందుకు కొనసాగుతున్నాం. అంటే దేవుడు చేసిన ప్రతి మేలుకు కూడా తిరిగి కృతజ్ఞతలు చెల్లించాలి. ఇంకో మాటలో ఏమంటారు తెలుసా? నీవు నీ యొక్క మరి జరిగినటువంటి మేలుకు మోషే నియమించిన కానుకను మరి నువ్వు చెల్లించాలి. కాబట్టి నీకు కృతజ్ఞత కలిగినప్పుడు నువ్వు దేవునికి ఏది ఇవ్వాలని దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నాడో అది కానుక కావచ్చు, హృదయం కావచ్చు, లేదా నీవు చెల్లించేటువంటి మరి స్తోత్ర బలులు కావచ్చు. ఏదైతే దేవుడు నీకు చెల్లించుటకు యోగ్యతను మరి ఏదైతే నీకు చెల్లించుటకు దేవుడు ఇచ్చాడో దాన్ని మనము కానుకగా ఆయనకు చెల్లించి కృతజ్ఞతలు చెల్లించవచ్చు. ఈ రీతిన మూడు రీతులుగా దేవుడు చేసినటువంటి మేళ్లను మనము దేవునికి కృతజ్ఞతలుగా చెల్లిస్తుంటాం. మొట్టమొదటి ఏంది? దేవుడు చేసిన మేళ్లను మర్చిపోకపోవడం. రెండవది ఏంటంటే దేవుడు చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకోవడం. మూడవది ఏంటంటే దేవుడు చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞతగా తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞత మరి స్తుతులు చెల్లిస్తూ దేవుడు మనకు ప్రేరేపిస్తున్నప్పుడు దేనైతే దేవునికి ఇవ్వాలనుకుంటున్నామో దాన్ని కూడా ఇచ్చి దేవుని యొక్క నామాన్ని మహిమపరచవచ్చు. ఈ రీతిన మరి ఈ కుటుంబం ఈ రోజున మరి పి రాంబాబు గారు, అదేవిధంగా రోజా కుమారి వాళ్ళు వారి యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి మేళ్లను బట్టి కృతజ్ఞతగా వారు స్తుతి కూడికను ఏర్పాటు చేసుకొని మరి ఈ కూడికలో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఇంకా అత్యధికంగా దీవించి ఆశీర్వదించి వారి యొక్క జీవితంలో ఇంకా అనేక మేలును చేస్తూ వారు అదే విధంగా దేవునికి కృతజ్ఞులై దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగినట్లుగా దేవుడు వారిని బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్.